శాశ్వత హైకోర్టు నిర్మాణ పనులను ప్రారంభించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. మరో 2 రోజుల్లో పనులు ప్రారంభం కానున్నాయి. ఇప్పటికే నిర్మాణ పునాదులతో నిలిచిన ఉన్న నీటిని తొలగించారు. అలాగే చుట్టుపక్కల ఉన్న కంప చెట్లను తొలగించేశారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాజధాని నిర్మాణానికి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ మంజూరు చేసిన నిధులతో టెండర్ల ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందజేస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే అమరావతి రాజధాని ఉందో ఆ అమరావతి రాజధానిలో పనులు మాత్రం వేగవంతంగా అయ్యాయని చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వం అయితే మాత్రం మూడు రాజధానుల పేరు చెప్పేసిన నేపథ్యంలో అమరావతిని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు. ప్రజెంట్ నేనైతే అమరావతిలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి హైకోర్టు దగ్గర ఉన్నాను. మనం కెమెరామెన్ ఉదయ్ చూపిస్తూ ఉన్నాడు. ప్రధానంగా కూడా ఇక్కడ ఏదైతే విజువల్స్లో చూపిస్తున్నటువంటి ఒక చెరువులాగా ఉన్నటువంటి ప్రాంతమే ఇక్కడ శాశ్వత నిర్మాణం, హైకోర్టుకు సంబంధించి శాశ్వత నిర్మాణం చేసేందుకు ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. గత ప్రభుత్వం అంటే 2024కు ముందు అంటే 2019లో మాత్రం పూర్తిగా కూడా ఈ ప్రాంతం అంతా నిర్లక్ష్యానికి లోనైందని చెప్పుకోవాలి. ముఖ్యంగా కూడా YCP కి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల పేరుతో ఇక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఆపు చేసిన పరిస్థితి. దాంతో ఒక్కసారిగా కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఇప్పుడు మనకి విజువల్స్లో కనపడుతున్నది ఈ హైకోర్టుకి సంబంధించినటువంటి శాశ్వత భవన నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ కట్టడాలుగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇక్కడ మనకి దీని పక్కనే హైకోర్టు తాత్కాలికమైనటువంటి హైకోర్టు భవనం అయితే కనపడుతూ ఉంది. అక్కడ ఫ్లాగు, ఆ పక్కన నేషనల్ ఫ్లాగు, ఆ పక్కనే ఇక్కడ ఉన్నటువంటి హైకోర్టు తాత్కాలిక హైకోర్టు కనపడుతూ ఉంది. ఇప్పుడు దాని పక్కనే ఇప్పుడు శాశ్వతంగా కూడా హైకోర్టు నిర్మాణానికి 2014లోనే అయితే మాత్రం పూర్తిగా కూడా దానికి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా కూడా కొంత కన్స్ట్రక్షన్ ఏదైతే బిల్డ్ నిర్మాణానికి సంబంధించి పూర్తిగా కూడా వేసినటువంటి పరిస్థితి. ఇవి ప్రజెంట్ ఇక్కడైతే మాత్రం వాటర్ పూర్తిగా కూడా నిలబడిపోయింది. గతంలో అంటే ఒక ఈ ఏదైతే కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కనుక ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే మాత్రం పూర్తిగా నేనున్న ప్రాంతం కూడా నీటితోనే నిండి ఉంది. మొత్తంగా కూడా 20 మీటర్ల లోతు నీటిలో ఇక్కడ చేసినటువంటి కాంక్రీట్ ఏదైతే ఉందో ఈ కాంక్రీట్ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా కూరుకుపోయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఈ నిర్మాణాలు పనికిరావు ఏమో అనేటువంటి భావించారు. అదే సందర్భంలో కూడా ఇక్కడైతే మాత్రం దీనికి సంబంధించి ఈ కట్టడాలకి బహుళంతస్తులుగా కట్టాల్సినటువంటి నేపథ్యంలో ఇక్కడ చేసినటువంటి పునాదులు ఏవైతే ఉన్నాయో పునాది నిర్మాణాలు పనికొస్తాయా లేవా అని మొత్తం కూడా టెస్ట్ చేయించారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది విదేశాలకు సంబంధించినటువంటి నిపుణులు రావడం జరిగింది. ఆ బహుళంతస్తుల భవనాలు నిర్మించినా ఏమి కాదని సర్టిఫై చేశారు. ప్రజెంట్ అయితే మాత్రం కొంతమేరకు పూర్తి స్థాయిలో కొంతమేరకు అయితే నీరుని అయితే తొలగించారు. మనం చూడొచ్చు అక్కడ దానికి సంబంధించి శిలాఫలకం అయితే కనపడుతూ ఉన్న పరిస్థితి. ఈ శిలాఫలకంకి సంబంధించిన విజువల్స్ కూడా మనకి కనపడుతూ ఉన్నాయి. అలాగే ఇక్కడ ఏదైతే ఈ నిర్మాణానికి సంబంధించి పూర్తిగా ఈ వాటర్ను ఇంకా తోడాలి. తోడేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మొత్తాన్ని కూడా ప్రధానంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలవాగు దగ్గరికి ద్వారా పాలవాగులోకి పంపించేస్తారు. ఆ తర్వాత ఇక్కడ నిర్మాణాలు చేపడుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ అటు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ అదేవిధంగా ఏషియన్ బ్యాంక్ నుంచి కానీ పెద్ద పెద్ద మొత్తంలో కూడా రాజధాని నిర్మాణానికి అయితే మాత్రం నిధులు వస్తున్నటువంటి క్రమంలో ఇక్కడైతే మాత్రం శాశ్వతంగా హైకోర్టు భవనం నిర్మాణానికైతే వేగవంతంగా పనులు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ ఉదయ్ కుమార్తో రవికృష్ణ, Prime9 News, Amaravati ప్రాంతం నుంచి.